బ్రో రీసెంట్గా చూసుకుంటే pallavi prasanth జైలుకు వెళ్ళడం జరిగింది.
హాయ్.
అలాగే ఇప్పుడు బెయిల్ రావడం జరిగింది, బయటికి రావడం ఎలా అనిపిస్తుంది బ్రో?
బయటికి రావటంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఆయన బరాబర్ తప్పు చేయలేదు కాబట్టి ఈ రోజున బెయిల్ దొరికింది, బయటకు వచ్చిండు. ఆ పదహారు మందిని అరెస్ట్ చేశారు కదా, అన్ని కోణాల్లో అయితే వాళ్ళని ఎంక్వైరీ చేస్తున్నారు. అంటే వెనకమాల ఎవరన్నా చేపించారా, లేకపోతే మీ ఏమైనా పార్టీ బ్యాక్గ్రౌండ్ ఉందా ఏంటని అన్ని కోణాల్లో కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అక్కడ చూసుకుంటే గురకరాళ్ళు, అవి గురకరాళ్ళు చుట్టుపక్కల అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఎక్కడా కూడా లేవు. అయితే కావాలని టార్గెట్ చేసిండ్రు వీళ్ళు తెచ్చుకొని,
అంటే కొంతమంది bigg boss యాజమాన్యమే వాళ్ళ మీదకి వస్తుందని కావాలని pallavi prasanth వాంటెడ్గా ఇరికించారు అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
పక్కాగా అలాగే చేశారు. ఎందుకంటే pallavi prasanth కాదు, ఆల్మోస్ట్ అమర్దీప్ కప్పు తీసుకొని బయటకు వచ్చినా సరే అయ్యే గొడవలు అయ్యాయి. అక్కడ టార్గెట్ ఏంటి? విన్ మీద టార్గెట్. ఎవరైనా సరే విన్ తీసుకుని బయటకు వచ్చినప్పుడు కంపల్సరీ ఆ గొడవ అయితే కంపల్సరీ జరిగిద్ది. రైతు బిడ్డను కాసేపు పక్కన పెడదాం, అమర్దీప్ వచ్చాడు అనుకోండి, అయ్యే గొడవలు అవుతాయి. సో అమర్దీప్ అద్దం పగిలింది, రైతు బిడ్డ అద్దం పగిలేది, అంతే, తేడా ఏం కనపడేది కాదు. ఇక్కడ నేను చెప్పేది నువ్వు, ఇక్కడ టార్గెట్ ఏంటంటే రైతు బిడ్డ. ఎలా అంటే ఇప్పుడు అరెస్ట్ చేయడం కారణం ఏంటి? ఏమీ లేదు, నథింగ్, జీరో. తమ్మిల్లో ఆడు అక్కడికి వెళ్ళిపోయాడు, ఇక్కడికి వెళ్ళిపోయాడు, పరారులో ఉన్నాడు. ఏ పరారులో లేడు. ఫోన్ అయితే స్విచ్ ఆఫ్లో ఉంది. మేము చేసాం ఫోన్, నేను చేసా ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది, ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆయన ఇంటి దగ్గరే ఉన్నాడు, హౌస్ దగ్గరే ఉన్నాడు. ఆల్రెడీ ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. మరి వెళ్ళిపోకుండా వెళ్ళిపోయాడని అలా స్ప్రెడ్ చేయడం తప్పు. ఆ యాంకర్ శివ, ఆయన మాత్రం గట్టిగా వేసుకుంటా నేను. ఆయన వెళ్ళావు, నీకు ఇంటర్వ్యూ ఇవ్వలా, ఇవ్వనప్పుడు నువ్వు రెండోసార్లు అడుగు, నీ అవసరం భయ్, అది నీ అవసరం అది. నువ్వు యాంకర్ పొజిషన్లో ఉన్నప్పుడు అడుక్కో నాకు ఇంటర్వ్యూ కావాలని, నీకు ఓపిక ఉంటే అడుగు, లేకపోతే మూసుకొని దెంకొచ్చి వెనక్కి వచ్చేసి. అంతేగాని నాకు ఇవ్వలేదు చేయలేదు అని ఆ మొత్తం వీడియో కట్ చేసి పడితే ఆ చిన్న వీడియో సీఎం అన్నది మాత్రమే ట్రోల్ చేసి చేయటం మాత్రం చాలా తప్పు. అది అది
pallavi prasanth ఎటువంటి తప్పు చేయకుంటే మరి అతను ఏ వన్గా ఎందుకు చేర్చారు పోలీసు వాళ్ళు ఆయన మీద?
ఏ వన్ పెట్టాడు పెట్టాడు ఓకేనా, ఏ వన్ పెట్టారు. అక్కడ పేపర్లో ఏముంది, ఆయన పేరుందా, మెన్షన్ అయిందా? లేదు, ఓన్లీ సెక్షన్లో మెన్షన్ అయింది. ఆయన తీసుకెళ్లే విధానం లేదు దాంట్లో. జస్ట్ ఏంటంటే పెట్టారు. జనాల మైండ్ సెట్ అంతా కూడా ఈ టేప్ మార్చారు అంతవరకే. ఈ కాంగ్రెస్ అమౌంట్ ఏదో బయటికి వచ్చింది, దాని గురించి మాట్లాడుతుంటే మీడియా మొత్తం మళ్ళీ దాని మీద ఎలా పడతారు అని చేసిన ఈ విధానం ఇది. ఫామ్లో ఈయన అలాగా ఉన్నాడు, యూట్యూబ్ ఛానల్ అన్నీ కూడా సోషల్ మీడియా ఆయన మీదకి వెళ్తాయి అని కెచ్ వేసి ఆయనకి లోపల పంపించడం జరిగింది. పక్కా
bigg boss యాజమాన్యము బయటికి వెళ్ళేటప్పుడు బ్యాక్ డోర్ నుండి వెళ్ళమని చెప్పినా కూడా ఆ, ఇలా ఫ్రంట్గా వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటారు pallavi prasanth గారు?
ఫ్రంట్ వెళ్ళాను ఎవరు చెప్పారు నీకు? బ్యాకే వెళ్ళాడు, బ్యాకే వెళ్ళాడు, బ్యాక్ వెళ్ళి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చాడు. అది
అదే వెనక్కి రావడం కరెక్ట్ కాదు కదా.
ఎందుకు కరెక్ట్ కాదు నేను చెప్పేది?
వాళ్ళ వాళ్ళే Department law and order problem ఉందని చెప్పింది కూడా.
బాబు నేను చెప్పారు, చెప్పారు కదా చెప్పారు కదా bigg boss హౌస్లో లోపల జరిగిన దానికి బయట జరిగిన దానికి ఆయన సంబంధం లేదు. ఇంతమంది వచ్చారు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయన, ఓకేనా? నార్మల్గా వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంతమంది జనాలు చూసిన తర్వాత అయ్యో బాబు ఇంతమంది నన్ను గెలిపించారా, ఇంతమంది నాకు అభిమానం వచ్చారా అని నీకు ఉండదా? ఉంటుంది కదా. పోలీసుల మాటలు కూడా లెక్క చేయకుండా పోలీసులు కూడా బరాబర్ చెప్పాడు, అయ్యా నేను రైతు పెట్టి నేను గెలిచాను, నేను చూడొద్దా ఫ్యాన్స్ని అన్నాడు. వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎక్కడ బాధపడతారో అని వెనక్కి రావడం జరిగింది. ఒక మనిషిని అర్థం చేసుకుంటాం అంటారు దాన్ని, దాన్ని తక్కువ చేసి ట్రోల్ చేయడం అని చాలా తప్పు అది. అది
కాకపోతే రాత్రి వేళ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఆయన చేయడం వల్ల ఎంతో కిలోమీటర్ ట్రాఫిక్ జామ్ కూడా జరిగింది. సో రాత్రి వేళ, సో ఇది ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ అంటే మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలే అంతమంది జనాలు వస్తారని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలే, కానీ వచ్చారు. వచ్చిన వాళ్ళు pallavi prasanth ఫ్యాన్స్ అయినా అంటే డౌటే, హండ్రెడ్ పర్సెంట్ డౌటే అది. ఎందుకంటే గొడవలు చేశారు, బస్సులు అద్దాలు పలక కొట్టారు, పబ్లిక్ బైకుల మీద వెళ్తే బైకులు పడేశారు, లేడీస్ని ఇబ్బంది పెట్టారు, ఫోన్లు దొంగతనాలు జరిగినాయి, పర్సులు పోయినాయి, ఒక్కొక్కరు ఒక్కోలాగా వచ్చారు అక్కడికి. కానీ అక్కడ ఏది జరిగినా సరే ఏ విషయం కూడా pallavi ప్రశాంత్కి తెలియదు. ఇప్పుడు అంత ఎలాగో లేట్గా పంపించారు. మరి నాగార్జున గారికి ఇంత జరిగినప్పుడు వేరే వ్యక్తుల వల్ల బయట గొడవలు కంపల్సరీ తెలిసే ఉంటుంది, చెవులో పడి ఉంటుంది నాగార్జున గారికి.
మీరున్నారా సార్?
నాగార్జున గారు ఎలాగో ఇంత ఇంత
అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉన్నా నేను, అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉన్నా ఆ రోజు జరిగింది. సో కొంచెం న్యూసెన్స్ జరిగింది. అంత మాత్రాన పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
ఎందుకంటే ఒక విషయం చెప్తా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను ఇంతకుముందు జైలుకు పోయిండు. జైలుకు పోయి వచ్చిన తర్వాత గుర్రాల మీద ఊరేగించారు, అవునా కదా?
అవును,
అలాంటి సిచ్యువేషన్లో అది జైలు నుంచి వచ్చిన తర్వాత ఊరేగించిన తప్పు కాదు అంట. కానీ ఏదో తిను bigg boss లో గెలిచి బయటకు వచ్చి కొంచెం ఏదో రోడ్ షో చూస్తే అది ప్రాబ్లం ఎలా అవుతుంది? అదే యూసుఫ్గూడలో చిరంజీవి, రామ్ చరణ్ ఎన్నో ఆడియో రిలీజ్ ఫంక్షన్స్ జరిగినాయి. ఇంతకు వంద రెట్ల జనాలు వచ్చారు, వచ్చిర్రా లేదా? వాళ్ళందరిని ఎట్లా కంట్రోల్ చేసి ఇప్పుడు కామన్ మ్యాన్ కేసు పెట్టి అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఉప్పెన ఉప్పెనలాగా వచ్చారు జనాలు అప్పుడు.
అంటే అప్పుడు రేవంత్ రెడ్డి గారు జైల్లోకి వెళ్ళి ఆయన తప్పు లేదని చెప్పి బయటగా గర్వంగా రావడం వల్ల ఊరేగింపు చేశారు తప్ప ఆయన నార్మల్గా అయితే చేయలేదు కదా.
సరే ఇప్పుడు సరే ఇప్పుడు మరి రైతు బిడ్డ తప్పేంటి చెప్పు నాకు, తప్పు తప్పేంటి చెప్పు.
రైట్ బిద్ద చేసిన తప్పేంది?
ఆ సరే ఓ సరే ఒక ఒక చిన్న పాయింట్ మాట్లాడదాం.
అట్లా కాదు సమస్య. ఒక్క నిమిషం,
అన్న జైల్లోకి వెళ్ళాడు, తప్పు లేదని చూపించుకున్నావు. ఆయన పేరు పేపర్లో మెన్షన్ చేశారు, లోపల పెట్టారు. pallavi prasanth పేపర్ మీద ఉందా, పేరు ఉందా? సెక్షన్ల వరకే పేపర్ మీద ఉన్నాయి, అసలు కేసే లేదు అక్కడ, కేసే లేదు.
జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళకి ఊరేగిస్తే ఆడ తప్పు లేదంట.
కావాలని లోపల పెట్టారు, పద్నాలుగు రోజులని రిమాండ్ అని చెప్పారు, అర్థమైందా? కానీ బెయిల్ వచ్చింది, ఓకేనా? అక్కడ లేదు అసలు నేమే లేకుండా నీకు అరెస్ట్ చేశారబ్బా.
బట్ ప్రశాంత్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, జస్ట్ వాళ్ళ కౌన్సిలింగ్ పర్పస్ ఆయన అరెస్ట్ చేయడం అనేది జరిగింది. సో ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోలేదు కదా.
ఓకే, కౌన్సిలింగ్ అంటే కౌన్సిలింగ్ అంటే ఎలా చెప్పాలి? నార్మల్గా తీసుకెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నాం మేము అని చెప్పాలి. ఏమన్నాయి ముద్దాయి ఏంటి ఇన్ని సెక్షన్లు, పద్నాలుగు రోజులు రిమాండ్, అవి ఎంతవరకు కరెక్ట్? ఇది హత్య చేశాడా లేకపోతే బాంబు బాస్ట్ చేశారా? చెప్పు చెప్పు నువ్వు చెప్పు, ఆన్సర్ చెప్పు దీనికి. సెక్షన్లు మాకు తెలుసు, మేము వెళ్ళి వచ్చిన వాళ్ళమే లోపలికి, అర్థమైందా? ఏడు నెలలు ఉన్న రాజమండ్రిలో మాకు తెలుసు.
ఎలా ట్రీట్ చేస్తారు, ఏ మనిషిని ఎలా ట్రీట్ చేస్తాడో మాకు తెలుసు. కానీ ఇది కావాలని చేసింది అది. ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్లో అక్కడ కాంగ్రెస్ ఏదో అమౌంట్ ఏదో ఇష్యూ వచ్చి బయట పెడుతుంటే అక్కడ మైండ్ సెట్ జనాలందరూ కూడా దాని మీద పడి ఇవన్నీ ఎలా బయటికి తీస్తారో అన్న మైండ్ సెట్ని జనాల్ని మార్చిండు టేపుకి. అది జరిగిన ఖర్చు. మార్నింగ్ ఆ ఎలక్షన్లో ఎవరైతే ఉన్నారో ఆయన వ్యక్తి కూడా పల్లవి ప్రశాంత్కి ఫోన్ చేసి thank you so much ఇలా గెలిచినందుకని ఫోన్ చేసి మాట్లాడినోడు మళ్ళీ సాయంత్రం ఎలా అరెస్ట్ అవుతాడబ్బా నువ్వు చెప్పు. అలా బ్యాక్గ్రౌండ్ లేనప్పుడు ఎలా అరెస్ట్ అవుతాడు ఏ తప్పు చేయకుండా? బరాబర్ తప్పు చేయలేదు కాబట్టి ఈ రోజున బయటకు వచ్చింది, బెయిలు బెయిల్ వచ్చింది. అది ఆయన చేసిన తప్పు నువ్వు చెప్పు, నేను ఒప్పుకుంటా. అరే రైతు బిడ్డ ఇలాగే తప్పు చేశాడు అని నేను బరాబర్ నేను నెగిటివ్గా మాట్లాడతా. అక్కడ ఏ తప్పు లేదు కదా.
అయిపోయింది. Okay, thanks bro.
Thank you.